హాయ్ ఫ్రెండ్స్, మనము షోల్డర్ జాయింట్ చూసాం కదా. ఇప్పుడు మనము మెడ పట్టీలు ఎలా అతుక్కోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేనైతే క్రాస్ పట్టీలు అయితే తీసుకున్నాను. ఇలా క్రాస్ తీసుకోవాలి. ఇవి రెండు పీసులు కాబట్టి నేను చూడండి ఇలాగా ఓ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఎలా మడత పెడుతున్నానో చూడండి. ఇలాగా మనకి మడత అనేది ఇలా క్రాస్ అనేది రావాలి. ఇలా క్రాస్ అనేది వచ్చిన తర్వాత ఇంకో పీస్ని చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. దానిపైన ఇలా కుట్టు పెట్టేసి మనం కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ పెట్టేసి కుట్టు అనేది వేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవిగోండి, మొత్తం ముక్కలన్నీ ఇలాగా మనము కుట్టు అనేది వేసేసుకోవాలి, జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత వీటిని మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మనకి ఇది సాగడితే సాగాలి, అలాగైతే కనుక మనకు రౌండ్ అనేది చాలా బాగా తిరుగుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఎక్కువ తక్కువ ఉన్న కాడ మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మెడ పట్టి ఎలా అతుకుతానో చూడండి. మనకి ఏ చేతి వాళ్ళని బట్టి చూసుకుని వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఎప్పుడైనా సరే కుట్లు అనేది అంటే పట్టీకి కుట్లు అనేది పైకి రావాలి. ఇలా మనము పైదే లాగాలి. మనకి పట్టి కుట్టుకున్నాం కదా అదే లాగాలి, అంతే తప్ప మన బ్లౌజ్ అనేది లాగకూడదు. అలా లాగామంటే మనకి గూడు జారి అవకాశం ఉంటుంది. మనకి మెడ పట్టి సాగి కొలిది సాగుతుంది. అది బాగా సాగిందంటే ఇంకా మెడ జారిపోయినట్టు ఉంటుంది కదా. అదే కొంచెం లాగి పట్టినట్టుగా పట్టుకుని కింద బ్లౌజ్ మామూలుగా పట్టుకున్నట్టుగా పట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనము అక్కడక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలి, రౌండ్ బాగా తిరగటం కోసం. ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్న టక్స్ అనేది రౌండ్ తిరిగి కాడ పెట్టుకున్నామంటే మనకి రౌండ్ దగ్గర అసలు ముడత అనేది రాకుండా ఉంటుంది. ఇలాగా ఫోల్డింగ్ చేసేయాలి. చూడండి, నేను ఎలాగ వేస్తున్నానో మడత అనేది చూపిస్తాను. ఈ చివరన లోపలికి మడిచి ఈ చివరిది లోపలికి మడాలి. చూసారా? అలాగా మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. మనకి ఇదిగోండి పావించుకొచ్చున్నాం కదా, ఆ పావించుకొచ్చి ఇలా మడత పెట్టాలి. అలా మడత పెట్టిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఈ ఎడ్జ్లో మాత్రమే కుట్ట అనేది పడాలి. అంటే బ్లౌజ్ మీద పడకూడదు. అది మనకి నడుము దగ్గర కొంచెం కనపడుతుంది కుట్టు అనేది. అలా కనబడకుండా మనమేం ముందు కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు మధ్యలో అనేది కుట్టు అనేది రావాలి. ఇలాగ మడత పెట్టేసి చివరి వరకు కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత మనకి చూడండి, మనకి మెడ పట్టి మీదే వచ్చింది కుట్టు అనేది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మనము జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మనము నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా పట్టుకుని కట్ చేసుకోండి. లేదంటే బ్లౌజ్ పీసు కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మనము షోల్డర్ దగ్గర కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకనేసి పట్టుకుని కట్ చేసుకోవాలి. చూడండి నడుము చూసారా, మెడ పట్టి ఎంత బాగా వచ్చిందో, ముడతలు ఏమీ లేకుండా. ఇప్పుడు దీన్ని ఎమ్మింగ్ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇలాగ చేతి పని చేసుకోవాలి. ఇలా మడత పెట్టేసి ఇలా చేతి పని చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. చేతి పని వద్దు మిషన్ కుట్టు వేసుకోవాలనుకుంటే మిషన్ కుట్టు అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. మనకి చూడండి, మనం లో కటింగ్ కాడ ఓ టక్ అని పెట్టుకున్నాం కదా, ఆ టక్స్కి నేను మీకు కనిపించడం కోసం మార్క్ చేసుకుంటున్నాను డీస్ ముక్కతోటి. ఇప్పుడు ఎలా కుడతాను ఏంటి అనేది చూడండి. మనకి ఈ చివరన వచ్చింది కదా, ఈ సైడ్ వచ్చింది కదా. ఇప్పుడు చిన్నగా మడత పెట్టుకోవాలి. మనకి ఫోల్డింగ్ చేసి కాడ మనకి సన్నంగా రావడం కోసం చిన్న ఫోల్డింగ్ అనేది పెట్టుకుని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, మనకి ఆపోజిట్లో రావాలి, అంటే ఎదురు బెదురుగా రావాలి. మనకి లో కటింగ్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి, ఆపోజిట్లో అనేది రావాలి. మనకి చేతుల హ్యాండ్స్ ఎలా కలిపితే ఉంటాయో అలా రావాలన్నమాట. చూడండి, ఆపోజిట్లో రావాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఎదురు బెదురుగా రావాలి లో కటింగ్ అనేది. మనకి బ్యాక్ వచ్చేది అవతల సైడ్ ఇవతల సైడ్ అనేది రావాలి. మిడిల్లో మధ్యలో మాత్రం లో కటింగ్ అనేది రావాలి. ఇప్పుడు చిన్నగా మడత పెట్టుకోవాలి ఇలాగా మనకి ఫోల్డింగ్ చేయటం కోసం ఎమ్మింగ్ వర్క్ చేసుకోవచ్చు. లేదా మీరు పెద్ద కుట్టు పెట్టేసి పెద్ద కుట్టు పెట్టుకుని కుట్టు వేసేసుకున్నామంటే మనం చేతి పని చేసేసిన తర్వాత అప్పుడు ఆ పెద్ద కుట్టు అనేది ఇప్పేసుకోవచ్చు. ఇదిగోండి, రెండు కూడా ఇలా మడత పెట్టేసుకోవాలి. గోరుతోటి గీసుకున్నామంటే మనకు మడత అనేది బాగా పడుతుంది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇది రెండు రకాలుగా అయితే కుట్టుకోవచ్చు. నేను చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి నేను కరెక్ట్గా పెట్టి నేను సాగడ తీయకుండా చూడండి ఎంత నెమ్మదిగా పెడుతున్నానో. అసలు నేను ఎక్కడని సాగడ తీయట్లేదు. నేను ఇలా చూసుకున్న తర్వాత ఆ చివరి నుంచి అయితే కుట్టు వేసుకుంటాను. లేదు అనుకుంటే మనకి ఈ షోల్డర్ కాడి నుంచి యువతల సైడ్ ఓసారి కుట్టేసుకుని యువతల సైడ్ ఇంకోసారి కుట్టుకుంటే సరిపోతుంది. నాకు ఏది అలవాటు అంటే నాకు ఇదే అలవాటు, అంటే చివరి దాకా చూసేసుకుని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు నుంచి నేను కుట్టేసుకోవటం అలవాటు. ఎప్పుడు బ్లౌజ్ కుట్టినా కానీ ఇలాగే చేస్తాను.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కుట్టినప్పుడు మనకి హ్యాండ్స్ ఫస్ట్ కుట్టు వేసినప్పుడు మనకి వంకర టింకరగా లోపలికి బయటికి లోపలికి బయటికి అన్నట్టుగా వస్తుంది. అలా కాకుండా మనము కుట్టు వేసేసుకున్న తర్వాత మనం కుట్టు చూసుకున్నామనుకోండి, ఎక్కడ ఎగుడు దిగుడు వచ్చింది అనేది కనబడుతుంది. నాకు చూడండి, ఇక్కడైతే లోపలికి వెళ్ళింది, లోపలికి వెళ్ళిపోయింది. ఆ లోపలికి ఎట్టడం వల్ల మనకి బయట బ్లౌజ్ అనేది కొంచెం ఉబ్బినట్టుగా ఉంటుంది. చూపిస్తాను ఉండండి, మీరు క్లియర్గా చూపిస్తాను, మీకే తెలుస్తుంది. ఇదిగోండి చూసారా, ఇలాగ ఉబ్బినట్టుగా ఉంటుంది. మనం సాగర తీసినా మనకు ఉబ్బినట్టుగా ఉంటుంది కదా. ఇప్పుడు నేను మార్క్ చేసుకున్నాను కదా, ఆ మార్క్ని బట్టి అయితే నేను కుట్టు అనేది వేసుకుంటాను. మీరు ఒకసారి జాయింట్ చేసిన తర్వాత కరెక్ట్గా వచ్చిందా లేదా, మనకి ఎక్కడ లోపలికి వెళ్ళింది ఎక్కడ బయటకు వెళ్ళింది అనేది కరెక్ట్గా మనకి తెలిసిపోతుంది. కరెక్ట్గా చూసుకుంటే కనుక అప్పుడు మనం మార్క్ చేసుకుని అప్పుడు దానిపైన ఒక కుట్టు అనేది వేసేసుకుంటే మనకు అసలు ముడత అనేది రాకుండా ఉంటుంది. అంటే కొంచెం ఉబ్బినట్టుగా కాకుండా మనకి పట్టేసినట్టుగా వస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెండు హ్యాండ్స్లు కూడా ఇలాగే జాయింట్ అనేది చేసేసుకోవాలి. నేను చూపిస్తాను కుట్టిన తర్వాత ఎలా ఉన్నది ఏంటనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి కరెక్ట్గా చూపిస్తాను చూడండి. చూసారా, మనకి ఎక్కడ ముడత అనేది రాకుండా కరెక్ట్గా వచ్చింది. ఇది చూసుకున్నామంటే మన బ్లౌజ్ కరెక్ట్గా కుట్టగలుగుతాం.